నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసినటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కండ్ర లక్ష్మీపతి నాయుడు.
చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సభ్యులకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొంది అధికార బాధ్యతలు స్వీకరించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. కండ్ర లక్ష్మీపతి నాయుడు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీలో కార్యదర్శిగా మరియు కార్యవర్గ సభ్యులుగా సేవలు అందించారు. కండ్ర లక్ష్మీపతి నాయుడు సంశక్తి అవార్డు గ్రహీత. పట్టభద్రుల ఎలక్షన్లో వైసీపీ పార్టీ దౌర్జన్యాలు ఎదుర్కొని అక్రమ అరెస్టుకు గురి కావడం జరిగింది. దానికి ధర్నా నిర్వహిస్తూ ధర్మ పోరాటం చేస్తూ రీపోలింగ్ తిరిగి నిర్వహించేంత వరకు కృషి చేశారు. పట్టభద్రుల ఎలక్షన్లో 46 డివిజన్ నందు అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేయడం జరిగింది. కండ్రవారి కుటుంబం మొత్తం రాజకీయంగా కొనసాగడం జరుగుతుంది. తిరుపతి శాసనసభ్యులు ఆరాని శ్రీనివాసులు గెలుపుకు 46వ డివిజన్ నుంచి 374 ఓట్ల మెజార్టీ రావడానికి కృషి చేశారు. టీఎన్టీయూసీ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కండ్ర లక్ష్మీపతి నాయుడు అనంతరం ప్రసంగించారు.
ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగిన అనంతరం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని అనంతరం ఆయన తిరిగి విజయవాడ బయలుదేరడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కండ్ర లక్ష్మీపతి నాయుడు, టీఎన్టీయూసీ 198. నేను నివాసం 46 వార్డులో నివాసం ఉన్నాను. నేను రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగానే ఆనాటి నుండి నేటి వరకు టీడీపీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగానే వ్యవహరిస్తున్నాను. నేను రాష్ట్ర కమిటీలో దాదాపు 15 సంవత్సరం రాష్ట్ర కమిటీలోనే కొనసాగుతున్నాను. అయినప్పటికీ ఈనాటి వరకు నేను ఏనాడు ఒక నామినేటెడ్ పోస్ట్ కూడా ఆశించలేదు, నేనేమి అడగదలుచుకోలేదు. సో నాకు ఒక విజన్ కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి మనకు కాకపోయినా మన బిడ్డలకి భావితరాలకు భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి మంచి నాయకుడు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మా ఆశయం ఒక విజన్ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రాన్ని బాగుపరిచే పరిస్థితి లేదు. అదేవిధంగా గతంలో మనం చూసాం, 5 సంవత్సరాలు పడినటువంటి బాధలు, ఆ పెట్టినటువంటి కష్టాలు, ఈ రాష్ట్రంలో లేనటువంటి లోటు బడ్జెట్, అన్ని విధాల ఇబ్బంది పడినటువంటి తరుణంలో ప్రజలే తీర్పిచ్చారు, ప్రజా తీర్పు. ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ నిర్దేశించే మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని జనాల్లో ప్రతి నోట, ప్రతి వాట, ప్రతి వార్డు, ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి వ్యక్తి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో ఒక అవేర్నెస్ రావడం జరిగింది. సాధ్యం. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి గెలిచిన వెంటనే ఈరోజు అమరావతిలో చూస్తే ఈరోజు ఆ చెట్లని జేసీబీతో పెరుగుతూ ఉంటే ఆ బిల్డింగ్లు ఎంత బ్రహ్మాండమైన బిల్డింగుల్ని ఈ 5 సంవత్సరాల్లో పాడుపోయే విధంగా చేశారు. ఈరోజు చూస్తూ ఉంటే రాష్ట్ర రాజధాని నిర్మించాలన్నా, పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ అవ్వాలన్నా, రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు రైతులు బాగుపడాలన్నా, ఉద్యోగస్తులు బాగుపడాలన్నా, యువతకు ముందుకు పోవాలన్నా, ఇండస్ట్రీ రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి, భవిష్యత్తు ఉండాలన్నా ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యమని అందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో ఆయన్ను ఒక విజన్ కలిగినటువంటి వ్యక్తిని, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేశారు ఈ ప్రభుత్వం. ఈరోజు 182 దేశాలు ఒక మహానాయకుని ఈ విధంగా చేయడం తప్పు అని జనాలు చాలా బెబ్బేలెత్తారు. ఈరోజు ఆయన ఆనాడు ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టులే. ఈరోజు బయోటెక్ అని పెట్టారు. బయోటెక్ ముందు చూపుతూ ఆయన పెడితే నిన్న కరోనాలో మనకు ఉపయోగపడింది ఆ బయోటెక్ టెక్నాలజీ. బయోటెక్తో ఈరోజు మన కరోనా నుంచి బయటపడడం కూడా జరిగింది. అలాంటి వ్యక్తి ముందు చూపుతో చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దశ దిశ నిర్దేశించాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఏ విధంగా మనం తీసుకుపోవాలనే వ్యక్తిగా ఆలోచించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడిని జనాలు ఈరోజు అందరూ కూడా చూస్తున్నాం, మనం కూడా చూస్తున్నాం. ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన అన్ని బ్లాస్టింగ్ జరిగినా కానీ మృత్యుంజయుడిగా బయటపడినటువంటి ఘనత చంద్రబాబు నాయుడిది. మనం అంతా కూడా ఆలోచించాలో చూస్తూనే ఉన్నాం, జరిగింది. ఆయన అందుకోసం ఆయన దైవభక్తి, ఒక మంచి వ్యక్తిగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి. ఆ కాన్సెప్ట్ ముందు స్వామివారిని దర్శనం చేసి అనంతరం జరిగింది. దర్శనం అనంతరం ఆయన ఫస్ట్ సంతకం 4 సంతకాలు పెట్టి అన్నా క్యాంటీన్ అయితేనేమి, భూ ల్యాండ్ సంబంధించినది అయితేనేమి, పింఛన్లకు సంబంధించింది అయితేనేమి, ఇవన్నీ కూడా మంచి కాన్సెప్ట్ల పైన ఈరోజు 4 సబ్జెక్టులు 5 సబ్జెక్టులు. కాబట్టి ఆయన ఏ ఒక్క పని చేయాలన్నా దానికి 4-5 సార్లు ఆలోచన చేసి చర్చించి ఏ విధంగా చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ఇది విద్యార్థులు ఈ యువత ఏ విధంగా ముందుకు తీసుకోవాలి అన్న ఆలోచన కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. సభ్యుడిగానే ఉంటాం తప్ప ప్రలోభాలకు లోనై దేనికి మేము భయపడం, బాధపడం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే ఉంటాం, తెలుగుదేశంలోనే ఉంటాం, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగానే ఉంటానని కూడా తెలియజేస్తున్నాం.